హలో అందరికీ, welcome to Mahavi vlogs and welcome to another Sunday vlog. అదేంటో ఈ మధ్య ఏ వ్లాగ్ చేసినా అది సండే రోజు అవుతుంది. సో సండే వ్లాగ్ అని చెప్పాల్సి వస్తుంది. ఈ రోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు మేమేమీ ప్లాన్ చేసుకోలేదు, ఏం చేయాలి ఏంటి అని. ఏం చేస్తే అది వీడియోలో పెట్టేస్తాను. అంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని కూడా ఏం అనుకోలేదు. సో మేమన్నా బయటకు వెళ్తే కనుక చూపిస్తాను. ప్రెసెంట్ కర్రీ అయితే అనుకున్నాము, ఫిష్ కర్రీ అనమాట. ఎందుకంటే చికెన్ తినకూడదు, బర్డ్ ఫ్లూ అన్నారు. అక్కడెక్కడో బర్డ్ ఫ్లూ వస్తే మేము ఇక్కడ కూడా మానేసాము చికెన్, ఎందుకన్నా మంచిది ఎందుకులే అని చెప్పేసి ఇంకా చికెన్ తినట్లేదు. సో బావ అయితే ఇప్పుడు ఫిష్ తేడానికి వెళ్ళాడు. తను ఫ్రెష్ అయిపోయాడు, దేవుడికి దండం కూడా పెట్టేసుకున్నాడు. నేను ఇంకా స్నానం చేయలేదు. ఫిష్ కడిగి ఆ ఫిష్ స్మెల్ అంతా ఉంటది కదా, ఆ తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఇంక చేయలేదన్నమాట. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ కూడా బయట నుంచే, మాక్సిమం నేను ఇంట్లోనే చేసేస్తాను. ఇడ్లీయో దోశ, ఉప్మా. ఇక్కడ దోశ బ్యాటర్ కూడా అమ్ముతా ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు మేము దోశ బ్యాటర్ తెచ్చేసుకుంటాం బయట నుంచి. అది ఒక రెండు రోజులు వస్తుంది. అలాగా లేదంటే పెసర్లు పెసరట్లు వేసుకుంటాము. అలా ఏదో ఒకటి ఇంట్లోనే చేసేస్తాను. సండే ఒక రోజు మాత్రం బయట నుంచి, అది కూడా సండే అప్పుడప్పుడు. సో బయట నుంచి బ్రేక్ఫాస్ట్ తెచ్చుకోవడం కొంచెం రేరే, పెద్దగా ఎక్కువ సార్లు తెచ్చుకోము. కానీ ఈ రోజు అయితే ఇంక బయట నుంచి తెచ్చామని చెప్పాను. అండ్ ఫిష్ కూడా ఫిష్ ఇంకా బ్రేక్ఫాస్ట్ తేడానికని బావ అయితే వెళ్ళాడు. ఎప్పటిలాగా మీకు ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఫిష్ చూపించి, ఫిష్ అక్కడ బీచ్ చూపించి ఇదంతా మీకు మళ్ళీ బోర్ కొట్టించట్లేదు. ఏంటో ఎప్పుడు సండే వ్లాగ్ చేసినా అది ఫిష్ కర్రీ అయిపోతుంది, అనుకోకుండా కోఇన్సిడెంటల్ గా అలా కలిసి వచ్చేస్తుంది ఫిష్ కర్రీ. సో ఈ రోజు ఫిష్ కాకపోతే నేను మామిడికాయ వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఆల్ ఇన్ వన్ మాధవి గారు మీకు తెలిసే ఉంటారు చాలా మందికి అనుకుంటున్నాను. సో ఆవిడ వ్లాగ్స్ నేను కూడా చూస్తూ ఉంటాను. అందులో ఒకసారి చేశారనమాట, ఇది మామిడికాయ వేసి ఫిష్ మామిడికాయ కర్రీ. అది నేను ఫస్ట్ టైం చూసాను. అసలు ఫిష్లో చేపల కూర చేసినప్పుడు బెండకాయ తెలుసు, వంకాయ మొన్న మా అత్తయ్య చేసినప్పుడు వంకాయ చూసాను, ఇలా తెలుసు. కానీ మామిడికాయ ఎప్పుడు వేసినట్టు నేను అసలు చూడలేదు, ఎప్పుడు తినలేదు కూడా. సో అది చూసినప్పటి నుంచి చేయాలి చేయాలి అని అనిపిస్తుంది. సో అందుకని ఈరోజు ఫిష్లో మామిడికాయ వేసి చేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం అసలు ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ అని చెప్పి. ఏంటో ఈ సండే వ్లాగ్ అసలు ఏమవుతుందో ఏంటో, సండే ఏంటో అసలు ఆ వండుకొని తినేసరికే అయిపోతుంది టైం. సండే లీవ్ ఇస్తారు కానీ ఆ లీవ్ అసలు ఎందుకు ఉపయోగపడుతుందో నాకు అర్థం కాదు. వండుకొని తింటాం అయిపోతుంది, ఈలోపు మధ్యాహ్నం అయిపోతుంది. ఫుల్గా తిన్న తర్వాత ఒక నాప్ వేస్తారు. నేనైతే పడుకోను కానీ మా బావ అయితే పడుకుంటాడు ఒక్కొక్కసారి. సో అలా ఒకవేళ నాప్ వేస్తారనుకో, ఈలోపు సాయంత్రం అయిపోద్ది, అంతే ఇంక అయిపోయింది సండే అయిపోయింది. జస్ట్ వండుకొని తినడానికి మాత్రమే ఒక రోజు ఎక్స్ట్రాగా ఇంకొక రోజు సెలవిస్తే బాగుంటుందని అనిపిస్తుంది నాకు. మీరేమంటారు? బాగుంది కదా ఐడియా?
సో ఇంకా బావ కూడా ఫిష్ అయితే తీసుకొచ్చేసాడు. ఈసారి బీచ్ సైడ్ వెళ్ళలేదంట, బీచ్ దగ్గరికి వెళ్ళి తీసుకురావడం ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా ఫిష్ మార్కెట్ ఉంటుంది కదా మామూలుగా, సో అక్కడే తీసుకొచ్చాడంట. ఇంకా దాంతోపాటు ఒక కర్డ్ ప్యాకెట్. ఈ రోజు అయితే తిన్నాం ఫిష్ కాబట్టి ఈ రోజు కాదు కానీ ఇంకా రేపటికి ఉపయోగపడుతుంది.
చేస్తాము బ్రేక్ఫాస్ట్ చేస్తేనే కానీ బండి కదలదు. తినేసిన తర్వాత అప్పుడు చేపలు కడుక్కుంటాం.
ఏవో రెండు చిన్న చిన్న పొట్లాలు తీసుకొచ్చాడు. తెచ్చినోడు మా బావే కాబట్టి మా బావే ఓపెన్ చేస్తాడు. గారా?
ఒకటి.
ఏ నాకెందుకు ఆయిల్ ఫుడ్ తేవద్దని చెప్తున్నా కదా. చూడు ఎంత ఆయిల్ ఉందో, అయ్య బాబోయ్. ఇది కిచిడి. మన వైపు దీన్ని టొమాటో టమాటా బాత్ అంటారు. ఇక్కడ కిచిడి అని అడిగితే ఇది ఇస్తారనమాట. చాలా చాలా బాగుంటది, చాలా టేస్టీగా ఉంటది. ఈ చపాతీనా?
వేడి వేడి చపాతి.
పొద్దునే చపాతీ చేసారా?
ఎస్.
మరే ఎప్పుడు తీసుకురావెందుకు? ఎప్పుడు దోశ తెస్తావు?
పెట్టానా?
అంటే నేనే అడుగుతాను అనుకోండి దోశ. నాకేనా రెండుని? ఒకటి నీకు.
నీకే.
ఆహా లేదు లేదు, షేరింగ్ షేరింగ్, ఏదైనా షేరింగే. బ్రేక్ఫాస్ట్ తినడం పూర్తయిపోయింది. నేను ఇప్పుడు చేపలు కడగడానికి అని వచ్చాను. ఇదిగోండి రెండు మామిడికాయలు తెచ్చాడు. ఈరోజు ఫిష్లో మామిడికాయలు వేస్తాను కదా, సో చిన్నవని చెప్పి రెండు తీసుకొచ్చాడంట. అదే పెద్దదైతే ఒకటే తీసుకురమ్మన్నాను, బాగా చిన్నగా ఉన్నాయని చెప్పి రెండు తెచ్చాడంట. ఇవి పులుపు చూసి దాన్ని బట్టి వేయాలి. చేపలు క్లీన్ చేయడానికి అని చెప్పి సిమెంట్ రాయి ఒకటి తీసుకొచ్చాడు మా బావ. ఎప్పుడైతే అలా అయితేనే దీని మీద బాగా ఇలా నూరుతాం కదా, నూరి బాగా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇది ఒకటి తీసుకొచ్చాడు అనమాట. చెన్నై వచ్చిన కొత్తలో ఒక నెల రోజులు చేపే తెచ్చుకోలేదన్నమాట. ఎందుకంటే ఇలాంటిది ఒకటి ఉంటే బాగుంటుంది కదా, దాని మీద రుద్దుకొని క్లీన్ చేసుకుంటే అప్పుడు మనకి సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది. అలా క్లీన్ చేసుకొని తినకపోతేనేమో తిన్నట్టు ఉండదు. సో ఏం చేయాలని చూసి చూసి ఇంక నెల రోజుల తర్వాత మా బావ ఎక్కడి నుంచో ఇది సంపాదించి తీసుకొచ్చాడు. సో అప్పటి నుంచి ఇంక దీని మీదే అప్పటి నుంచి తెచ్చుకోవడం మొదలుపెట్టాను చేప కూడా తెచ్చుకొని వండుకోవడం. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు ఎలా చేస్తున్నారో ఏమో తెలీదు. ఎవరైనా అపార్ట్మెంట్స్లో ఉండి వేరే ఏదైనా టెక్నిక్ యూస్ చేస్తే కనుక నాకు చెప్పండి. ప్రస్తుతానికి నేనైతే దీని మీద వాష్ చేసుకుంటాను అనమాట. సో నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. సో వెళ్ళేటప్పుడు అయితే చేపలు మంచిగా కడిగేసి శుభ్రం చేసి పెట్టాను. ఉప్పు, కళ్ళుప్పు, పసుపు, నిమ్మకాయ వేసేసి మంచిగా శుభ్రం చేసి పెట్టేశాను. పులుసుకు కావాల్సిన ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ పేస్ట్ కూడా రెడీగా ఉంది.
సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఇలా ఫిష్ కర్రీ వండుకోవడానికి ఒక ఒక పెద్ద గిన్నె కావాలి కదా, వెడల్పుగా ఉన్న ఒక గిన్నె. నా దగ్గర అల్యూమినియందే ఉంది, ఈసారి మార్చేయాలి. అల్యూమినియం నేను చాలా వరకు అసలు అన్నీ తగ్గించాను, నార్మల్ స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్లోనే వండుతున్నాను. ఈసారి ఇది కూడా మార్చేసేయాలి. సో ఫస్ట్ అయితే ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అసలు యాక్చువల్గా నేను ఎప్పుడూ చేపల పులుసు అయితే ఈ ప్రాసెస్లో చేయను. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో, ఇంకా చింతపండు పేస్ట్, చేప ముక్కలు ఇవన్నీ వేసేసి ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకుని ఇంకా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి ఉడికించేయడమే. అలా చేస్తాను నేను ఎప్పుడు ఆ స్టైల్లో. కానీ ఈ మెథడ్లో ఈ మధ్య నేను ఎప్పుడు ఇంటర్నెట్లో చూస్తుంటే చాలామంది ఈ మెథడ్ ఈ మెథడ్లోనే చేస్తున్నారు. ఫస్ట్ ఆయిల్, ఉల్లిపాయలు, టొమాటో ఇవన్నీ కాసేపు మగ్గించుకొని ఆ తర్వాత చేప ముక్కలు కూడా వేసి వాటిని కూడా ఒక రెండు నిమిషాలు మగ్గించి ఆ తర్వాత చింతపండు పులుసు వేసి మరిగిస్తున్నారు. సో ఒకసారి ఇలా కూడా ట్రై చేద్దామని అనిపించి ఇంకేసారి ఇలా చేశాను అనమాట.
ఏమో మేబీ కొంచెం టేస్ట్ ఏదైనా డిఫరెన్స్ వస్తుందేమో, అందరూ చేస్తున్నారు కదా ఒకసారి చూద్దామని చెప్పి ట్రై చేశాను. కానీ ఈసారి మామిడికాయ వేసి చేయడం వల్ల అంత అంటే ఆ డిఫరెన్స్ ఏం నాకు కనపడలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ చేసినప్పుడు కూడా ఒకసారి ఇలా చేయాలి, అప్పుడు ఏమో ఏమన్నా తెలిసేదేమో టేస్ట్, మేబీ అప్పుడు ఏమైనా తెలిసేదేమో చూడాలి. సో టొమాటో పచ్చిమిర్చి వేసుకొని అవి మగ్గి చేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు కారం కూడా వేస్తున్నాను. కారం యాక్చువల్గా కొంచెం తగ్గింది, తర్వాత మళ్ళీ చూసి అడ్జస్ట్ చేశాను. చింతపండు పులుసు వేసిన తర్వాత ఇంకా కారం తగ్గుతుంది కదా ఎలాగన్నా, సో అందుకని తర్వాత వేసా మళ్ళీ. ఇంకా వేసుకున్న పసుపు కారం కూడా ఒకసారి కుక్ అయిపోయిన తర్వాత చేప ముక్కలన్నీ కూడా వేసేసాను. ఇక్కడ చేప ముక్కలు ఎప్పుడు కొట్టించుకున్నా కూడా ఫ్రైకైనా పులుసుకైనా కూడా ఒకేలాగా చేప ముక్కలు కట్ చేసేస్తారు. ఈ ముక్కలు చాలా సన్నగా ఉన్నాయి అండ్ ఈ మీట్ ఎప్పుడు కూడా ఎందుకో కానీ ఇక్కడ నాకు చాలా మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. మన ఊర్లో తిన్నప్పుడు అంత మెత్తగా అనిపించదు. ఇవి క్లీన్ చేసేటప్పుడే నాకు అనిపిస్తుంది అనమాట ఈ మీట్ అంతా బయటకు వచ్చేస్తుందేమో అని, అంత డెలికేట్గా ఉన్నట్టు ఉంటాయి చేప ముక్కలు. డిఫరెన్స్ ఏంటో నాకు తెలియలేదు. సో అందుకే ఈసారి మా బావకు చెప్పాను, నెక్స్ట్ టైం చేప ముక్కలు కొట్టించినప్పుడు కొంచెం లావుగా కొట్టమని చెప్పి మరీ కొట్టించు అని చెప్పి చెప్పాను. అప్పుడేమన్నా మేబీ డిఫరెన్స్ తెలుస్తుందేమో. ఇవైతే ఉడికేటప్పుడే ఊడిపోతూ ఉంటాయి అన్నమాట, ఎప్పుడు అంత సన్నగా కొడతారు. సో ఇంకా అలా పసుపు కారం అవన్నీ జాగ్రత్తగా ముక్కలకి పట్టేలా కలిపేసుకొని ఇప్పుడు చింతపండు రసం వేసేస్తున్నాను. ఇందాకే తీసి రెడీగా పెట్టుకున్నాను. సో ఇంకా చింతపండు రసం అంతా వేసేసుకుని, అంటే మామిడికాయలు కూడా వేస్తాం కదా, సో వాటి పులుపుకి చూసి తగ్గట్టు వేసుకోవాలి కాబట్టి అయినా ఇది సరిపోయింది. నేను వేసిన చింతపండు రసం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత ముక్కలు అవి బాగా ములిగేంత వరకు వాటర్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా మూత పెట్టి కాసేపు ఉడికించేసాను.
సో అంతవరకు ఇది కాసేపు ఉడుకుతుంది. పక్క కూర ఉడుకుతుంది, పక్క నేను ఇక్కడైతే వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే రెడీ చేస్తాను, దీనిలో చేశాను. ఇది నేను మహాబలిపురం వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అక్కడ ఆ ఊర్లో ఎక్కువగా శిల్పాలు చేస్తారనమాట. ఆ వీడియోలో కూడా నేను ఎక్కువ చూపించాను, ఎవరైనా వీడియో చూడకపోతే కనుక చూడండి. ఆ ఊర్లో ఎక్కువగా శిల్పాలు చేస్తారు, శిల్పాలు అండ్ ఇలాంటివి మెడిసిన్స్ కూడా నూరుతారు కదా, ఆయుర్వేద మెడిసిన్స్. సో వాటి కోసం అని చెప్పి ఇలా కూడా చేశారు. సో నేను అక్కడ తీసుకున్నాను ఇది. అప్పటి నుంచి ఇలాంటి మసాలాలు ఏమన్నా చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలాంటివి ఇందులోనే చేస్తూ ఉంటున్నాను. చాలా చాలా బాగుంటుంది ఇలా చేస్తే. సో ఇక్కడైతే మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. తొక్కతో పాటే కట్ చేసేసుకోవాలి. సో ఈ రెండు ఈ పేస్ట్ ఎప్పుడైతే వేస్తామో అప్పుడే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. ఆహా, సూపర్గా ఉడుకుతుంది కూర అయితే. సో ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఇంకా వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసేద్దాము. సో ఇదిగోండి, బావ అయితే రెండు మామిడికాయలు తెచ్చాడు, కానీ మామిడికాయలు పుల్లగానే ఉన్నాయి. సో ఇంకా పులుపు ఎక్కువైపోద్ది అని చెప్పి ఒక్క మామిడికాయనే ఇలా ముక్కల కింద కోసి వేసాము. ఇప్పుడు పేస్ట్ వేసేద్దాం.
ఉడుకుతూ ఉండగానే అదే స్ప్రెడ్ అయిపోద్ది, మనం ఏం చేయక్కర్లేదు. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఎలా ఉంటుందో టేస్ట్ అని నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. సో ఇక్కడైతే పులుసు ఉడుకుతుంది. ఇంకా ఇంకేంటి మరి విశేషాలు, అసలు మీ సంగతి ఏంటి చెప్పండి. మీరు మొత్తం five hundred and eighty one subscribers ఉన్నారు ప్రస్తుతానికి. ఇప్పుడైతే మన ఛానల్లో ఐదు వందల ఎనభై ఒకటి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అసలు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎవరు మీరంతా, ఎవర్రా మీరంతా అన్నట్టు అసలు చూస్తున్నారా వీడియోస్? ఏమన్నా లాంగ్ వీడియో పెట్టినప్పుడు వంద నూట యాభై లేదు అంటే ఒక త్రీ హండ్రెడ్ వ్యూస్ వస్తున్నాయి అంతే. ఉన్న సబ్స్క్రైబర్స్కి నాకు వచ్చే వ్యూస్కి అసలు సంబంధం ఉండట్లేదు. ఎవరు మీరంతా, ఎక్కడ ఉన్నారు, అసలు వీడియోస్ చూస్తున్నారా, ఆ నచ్చుతున్నాయా ఏంటి, కమెంట్ చేయండి. ఏ ఊరు నుంచి చూస్తున్నారు కుదిరితే అది కూడా చెప్పండి, పలానా ఊరు నుంచి చూస్తున్నాము అని చెప్పి, సో that నాకు తెలుస్తుంది అసలు మీరు చూస్తున్నారా నా వీడియోస్, నచ్చుతున్నాయా ఏంటి అనేది నాకు కూడా తెలుస్తుంది.
సో ఇప్పుడు కూర చూసేద్దాము. ఆహా, భలే ఉడికింది అసలు. మామిడికాయ ముక్కలు కూడా బాగా ఉడికాయి. ఇదిగోండి, మామిడికాయ తొక్కతో పాటు సపరేట్ కూడా అయిపోయింది, అంతలా ఉడికిందనమాట. సో ఇంక చూసుకోక్కర్లేదు. అండ్ ఉప్పు కారం అవి కూడా చూసాను, కరెక్ట్గానే సరిపోయాయి. సో ఇంకా ఆయిల్ కూడా బాగా సపరేట్ అయింది కదా, ఇంకా కర్రీ కూడా దగ్గర పడిపోయింది. ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తున్నా. వేడి వేడిగా టేస్ట్ చేసి చెప్తాం అసలు ఎలా ఉంది ఏంటి అని.
వాయిస్ ఓకేనా?
స్మెల్ చాలా బాగుంది, టేస్ట్ చేసి చెప్తాను.
హ్మ్.
ఫస్ట్ మా బావ మీద ప్రయోగిస్తాను, నువ్వే టేస్ట్ చేయాలి.
నీపై చాలా నమ్మకం ఉంది.
మా ఇంట్లో డైనింగ్ ఏరియా ఉంది కానీ డైనింగ్ టేబుల్ లేదు. మేము ఇలా కింద కూర్చొనే తింటాము, హెల్త్ కూడా మంచిదని చెప్పి. ఇప్పుడు మా బావ ఫస్ట్ టేస్ట్ చేసి చెప్తాడు.
బాగుంది. చాలా బాగుంది.
లేదన్నా
వేడి వేడి అన్నంలో.
పులుసు ఇంకా కొంచెం వాటరీగా ఉంది, ఎందుకంటే వేడివేడిగా ఉండడం వల్ల. మేబీ చల్లారిన తర్వాత స్టిక్కీగా అవ్వచ్చు, మేబీ ఎలా ఉందో. నాకు తెలిసి మామిడికాయ ఫ్లేవర్ వస్తుందేమో కదా, మామిడికాయ వేసినప్పుడు మరి మామిడికాయ ఫ్లేవర్ వస్తుంది. బాగుంది, చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే చేయండి తప్పకుండా. నైస్. ఫిష్ ఎప్పుడు కూడా ఏంటంటే కొంచెం సేపు ఊరితే చాలా బాగుంటుంది, సాయంత్రానికి ఇంకా బాగుంటుంది అనుకుంటా.
ఫస్ట్ టైం మామూలుగా
చేపల పులుసులో మామిడికాయ బాగుందా?
చాలా బాగుంది.
బాగుంది రెసిపీ, బాగుంది. అలా మీరు మీ స్టైల్లో చేసుకునేటప్పుడు ఈసారి మామిడికాయలు ఒకవేళ ఎప్పుడు వేసుకోకపోతే కనుక మామిడికాయ వేసుకుని చేసుకోండి, చాలా చాలా బాగుంది. మేము ఇంకా ప్రశాంతంగా ముగిచ్చేస్తాం. మా బావ నేను ఎప్పుడు వీడియో ఆపుతానా, ఎప్పుడు ప్రశాంతంగా తిందామని చూస్తున్నాడు. సో తన కోసం వీడియో ఆపేస్తున్నా.
సో ఈవినింగ్ సిక్స్ అయింది. అంట్లు తోమేసుకున్నాను. నా స్టవ్ కూడా ఫుల్ నీట్గా కడిగేసుకున్నాను. సో ఎప్పుడు నాన్ వెజ్ వండినా ఆ రోజు సాయంత్రము లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా స్టవ్ అయితే నీట్గా కడిగేసుకుంటాను. స్టవ్ ఒకటే కాదు, ఈ స్టవ్, ఈ కౌంటర్ టాప్, ఈ స్టవ్, ఈ పార్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడ వండితే ఇక్కడ పడుతుంది, ఆ కింద కూడా పడుతుంది కాబట్టి ఎలాగో. సో అలా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేశాను. ఒకవేళ ఇప్పుడు క్లీన్ చేసుకోకపోతే కనుక రేపు మార్నింగ్ క్లీన్ చేసుకుంటాను అనమాట. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచి అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. రేపు మార్నింగ్ అయితే మేము జూకి వెళ్తున్నాము, అందుకని చెప్పి ఈవినింగ్స్ అవి కూడా ఇప్పుడే చేస్తాను అనమాట. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్కి ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేద్దామని వచ్చాను. ఏం చేయాలో అని ఆలోచిస్తున్నాను. నా దగ్గర అయితే మఖానా ఉంది. మఖానా, పూల్ మఖానా ఉంటుంది కదా, అది చూపిస్తాను. సో ఈ పూల్ మఖానా ఉంది. దీంతో లాస్ట్ టైం వచ్చి దీన్ని జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసేసి సాల్ట్ పెప్పర్ వేసుకుని తిన్నాము. మఖానా చేద్దాం, క్యారమెల్ పూల్ మఖానా చేద్దామని ఉంది. అయితే షుగర్తో కాకుండా బెల్లంతో వేసి చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ముందు ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. సో నెయ్యి అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు మఖానా వేసేసుకోవాలి. రోస్ట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. మఖానా మంచి ప్రోటీన్ సోర్స్ అనమాట. సో ఫ్రీక్వెంట్గా తింటూ ఉంటే మంచిది.
ఎక్కువగా స్నాక్ ఐటమ్ లాగా తింటున్నాం కానీ కర్రీ లాగా ఎప్పుడూ చేయలేదు. దీంతో ఏదైనా కర్రీ రెసిపీ ఉంటే ఒకవేళ చూసి నెక్స్ట్ అది అది చేస్తాను. టేస్ట్ బాగుంది, అంతా బాగుంటేనే అప్పుడు పోస్ట్ చేస్తాను. ఇప్పుడు వరకు ఏ రెసిపీ అయినా అంతే, ఒకవేళ ఫస్ట్ టైం చేస్తే కనుక అది టేస్ట్ బాగుంటేనే పోస్ట్ చేస్తాను. లేదంటే వీడియో షూట్ చేసినా కూడా మానేస్తాను తప్ప అసలు పోస్ట్ చేయను. బాగోపోతే కనుక బాగుంటేనే పోస్ట్ చేస్తాను.
సో నేను చూపించే రెసిపీస్ ఏమైనా మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయొచ్చు. ఎందుకంటే నేను నేను సర్టిఫైడ్ చేసినవి అనమాట, అలా అనుకోండి. ఇది షార్ట్ కోసం అని చెప్పి విరిచాను. చూడండి, ఇలా క్రిస్పీగా అయిపోవాలి. అయిపోయేంత వరకు వేపుకోవాలి. ఇది డీటెయిల్ రెసిపీ నేను షార్ట్లో కూడా షూట్ చేస్తున్నాను సైమల్టేనియస్గా. సో షార్ట్లో కూడా అప్లోడ్ చేస్తాను, అందులో కూడా చూడండి డీటెయిల్గా కావాలనుకుంటే. బెల్లం సిరప్ అది రెడీ చేసుకుని వేసుకుంటే ఇదిగోండి భలే ఉంది కదా క్యారమెల్ పాప్కార్న్ లాగా. సో క్యారమెల్ పాప్కార్న్ ఛీ క్యారమెల్ పూల్ మకానా చేసి మా బావకి ఇచ్చాను. చాలా చాలా బాగుందంట. ఇది నేను షార్ట్ లాగా కూడా షూట్ చేశాను. ఎందుకంటే లాంగ్ వీడియో అయినా కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తాను, కానీ షార్ట్ వీడియో అయితే ఈ రోజు అప్లోడ్ చేసేస్తాను కాబట్టి అందుకని షార్ట్ వీడియో కింద తీసాను అనమాట, షూట్ చేశాను.
చాలా చాలా బాగుంది. బాగుందా? చెప్పు, నువ్వు కూడా చెప్పు మరి.
నువ్వు మాట్లాడుతా ఉంటే ఈలోగా నేను ప్లేట్ కంప్లీట్ చేసేస్తాను.
నేను మాట్లాడుతూ ఉంటే ఇంక తను అక్కడ తినేస్తూ ఉంటాడంట. నేను కూడా తినాలి కాబట్టి ఇద్దరం మకానా తినేసాము. ఇప్పుడు ఇంకా అన్నం పెట్టాను. సో అన్నం అయితే ఉడుకుతుంది. మార్నింగ్ కొంచెం రైస్ ఉంది. చేపల పులుసు రోజు ఎక్కువగా చేపలే తినేస్తాం కదా, చేప ముక్కలు తినడంతోనే అయిపోతుంది. సో అందుకని ఈరోజు మామూలుగానే చేపల కూర ఉన్నప్పుడు తక్కువ అన్నం పెడతాను, అయినా కొంచెం రైస్ ఉండిపోయింది. సో అందుకని ఇప్పుడు ఇంకా తక్కువ పెట్టాను అనమాట. రైస్ అయితే ఉడుకుతుంది. మార్నింగ్ కర్రీ అయితే కొంచెం ఉంది. పులుసు కూడా బాగానే ఉంది, సరిపోతుంది. ఒక మూడు ముక్కలు ఉన్నట్టున్నాయి. అదేమో హెడ్, ఇంకా ఏవో ముక్కలు అయితే ఉన్నాయి. సో అవి సరిపోతాయి మాకు ఇప్పుడు ప్రస్తుతానికి. పులుసు కూడా బాగానే ఉంది. రైస్ వండడం అయిపోయింది. స్టవ్ క్లీనింగ్ కూడా ఎలాగో అయిపోయింది కాబట్టి రేపు కొంచెం తక్కువ పని ఉంటుంది. ఫ్రెష్ అయిపోయి తినేసి పడుకుని రేపు జూకి వెళ్తాము. ఆ వీడియో కూడా పెడతాను. సో ఈ వీడియో ఎప్పుడు ఎడిటింగ్ చేస్తానో ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకే తెలీదు. మళ్ళీ దాని గురించి ఈ వీడియోలో చెప్తున్నాను నేను. అట్లా ఉంటుంది మనతోటి. ఫ్రెష్ అయిపోయాము, తినేసాం కూడా. ఇప్పుడు నైన్ థర్టీ అంతా అవుతుంది. తినేసాం ఇద్దరము. అసలు యాక్చువల్గా ఈ రోజు ఎక్కడో ఒకరికి వెళ్దాం అనుకున్నాను. నేనే బద్దకిచ్చాను అనమాట. పార్క్ అన్నాను, వెళ్ళలేదు. బీచ్ అన్నాను, వెళ్ళలేదు. బద్దకిచ్చాను. రేపు ఎలాగో బయటకు వెళ్తున్నాము, ఆ అది ఉంది కదా అనేసి ఇంకా బద్ధకం వచ్చింది అనమాట. అదే ఒక్క సండే ఉందనుకో ఇంకా సండే వేస్ట్ అయిపోద్ది అని అనిపిస్తుంది. కానీ ఇంక రేపు కూడా ఎలాగో వెళ్తున్నాం కదా అన్న ఒక్క దాంతో బద్ధకం వచ్చేసింది, వెళ్ళలేదు ఈ రోజు. ఈ వ్లాగ్ మీకు బోర్ కొట్టిందో ఏమో మరి తెలీదు. సో అదండి ఈ రోజు వ్లాగ్, సండే వ్లాగ్. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇలా ఇలా అయిపోయింది. సో మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then keep smiling. Bye.